సేవా సాధన. మనం తమోగుణం రజోగుణ ప్రభావం మన మీద ఎలా ఉంటుంది, దాన్ని బట్టి మనం పనిచేయటానికి ఏ విధంగా ప్రేరేపింపబడుతున్నాము అన్నది చూసాము. తర్వాత సత్కర్మలన్నీ చేస్తూ ఉంటే సత్శీలం ఏర్పడుతుంది, దీని ద్వారా చిత్తశుద్ధి కలుగుతుంది అని తెలుసుకున్నాం. ఈ సత్కర్మలు అంటే ఇవి సాత్విక గుణంతో ప్రేరేపింపబడినటువంటి కర్మలు. ఇవి ఏమిటి అంటే అమ్మ జీవితంలో ఆచరించినవన్నీ కూడా. ఇలాంటివి చేస్తూ చేస్తూ ఉంటే అమ్మ మూడవ విషయం ఏం చెప్పారు, అంచెలంచెలుగా వైరాగ్యం సిద్ధిస్తుంది అని. సత్వగుణం యొక్క ఫలితం ఏంటంటే అది జ్ఞానాసక్తిని సుఖాసక్తిని కలిగిస్తుంది అని అంటారు. ఎలా అయితే రజోగుణం ఫలితం వల్ల లోపం కలుగుతుంది, అహంకారం ఉంటుంది అని చెప్పుకున్నామో, ఈ సత్వగుణ ఫలితం వల్ల మనకి ఒక జ్ఞానాన్ని పొందాలనే ఆసక్తి, సుఖాన్ని పొందాలనే ఆసక్తి కలుగుతుంది. సుఖం అంటే ఏంటి ఇక్కడ? సాంసారిక విషయం ఏదైనా సరే దుఃఖజనితమైందే. అది మనకి ఎంత ప్రియమయంగా అనిపించినా సరే చివరికి ఎటువైపు తీసుకువెళ్తుంది, దుఃఖంతో ఎండ్ అవుతుంది, ఎంత ప్రియమైన వస్తువైనా సరే. ఇక సుఖాన్ని ఇచ్చేది ఏదైతే శాశ్వతమైందో అదే సుఖాన్ని ఇచ్చేది. అయితే ఈ ఆసక్తితోటి ఎవరైతే నేను జ్ఞానాన్ని పొందాలి, సుఖాన్ని పొందాలి అనే ఆసక్తితోటి ఎవరైతే సాత్విక కర్మలు చేస్తూ శరీరాన్ని వదులుతారో వాళ్ళు ఉన్నత లోకాలకు వెళ్తారు అని చెప్తారు. తమో గుణం వాళ్ళు చెప్పుకున్న పశుపక్షుల యోనుల్లో జన్మిస్తారని, రజోగుణం వాళ్ళు మనుష్యలోకంలో జన్మిస్తారు. సాత్విక కర్మల వల్ల ఉన్నత లోకాలకు వెళ్తారు లేదా మనుష్యలోకంలో జన్మిస్తారు. అంటే ఇక్కడ సాత్విక కర్మ ద్వారా కూడా మళ్ళీ మనం దేహం తీసుకోవాల్సి వస్తుంది. ముక్తి అనేది అప్పుడే అవ్వట్లేదు. కాకపోతే రజోగుణం తమోగుణం కంటే కూడా చాలా మంచిది సాత్విక గుణం. సత్వగుణంతో ప్రధానంగా పనిచేయటం అనేది. మరైతే మనం ఏ పని చేసినా ఈ మూడు గుణాల ప్రభావంతో చేస్తున్నాం కదా, వీటిని దాటి మనం వెళ్ళలేమా? వీటిని దాటి కూడా కర్మ చేయించా?
అంటే ఈ మూడు గుణాలను దాటిన అవస్థ. ఆ తర్వాత కూడా పనిచేస్తారా అంటే చేస్తారు. అది కూడా అమ్మ చేసి చూపించారు మనకు ఆమె జీవితంలో. దీన్నే ఏమంటారంటే భగవదర్పితంగా పనిచేయటం. ఎవరైతే భగవదర్పితంగా పనిచేస్తారో వాళ్ళు మూడు గుణాలని అతిక్రమించగలరు అని చెప్పి భగవద్గీతలో చెప్పబడింది. గుణాన్ ఏతాన్ అతీత్య త్రీన్ దేహి దేహ సముద్భవాన్ జన్మ మృత్యు జరా దుఃఖైః విముక్తోమృతమశ్నుతే. ఈ మూడు గుణాలని అతిక్రమించిన వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు జన్మ మృత్యు జర ఇటువంటి దుఃఖాలన్నిటి నుంచి కూడా విముక్తి పొంది అమృతత్వాన్ని పొందగలరు అని చెప్పబడింది భగవద్గీతలో. ఇక్కడ ఇదే ప్రశ్న అర్జునుడు అడుగుతాడు. ఇలాంటి వాళ్ళు ఈ మూడు గుణాలని అతిక్రమించిన వాళ్ళు ఎలా ఉంటారు, ఏం చేస్తారు అని చెప్పి అడుగుతాడు. కైర్లింగై త్రీన్ గుణానేతాన్ అతీతో భవతి ప్రభు కిమాచార కథం చైతాన్ త్రీన్ గుణాన్ అతివర్తతే. వారి స్వభావం ఎలా ఉంటుంది అని అడిగారు. ఇక్కడ అమ్మ స్వభావం మూడు గుణాలు ఎవరైతే అతిక్రమించారో అలాంటిది మనకి కనిపిస్తుంది. అది ఏమని చెప్పబడింది? ఉదాసీన వదాసీనో గుణైర్యో న విచాల్యతే గుణా వర్తంత ఇత్యేవ యోవతిష్టతి నేంగతే. ఉదాసీనంగా ఉంటారు, దేనికి కూడా వాళ్ళు విచలితమవ్వరు. గుణాలు వాటి పని అవి చేసుకుని వెళ్తున్నాయి అంటారు, కానీ వాళ్ళు సాక్షిభూతంగా ఉండి తమ పని తాము చేసుకు వెళ్ళిపోతూ ఉంటారు. దీనికి చక్కటి ఎగ్జాంపుల్ మనకి అమ్మ జీవితంలో కనిపిస్తుంది. అమ్మ తల్లి శ్యామసుందరి మాత చనిపోయాక అమ్మ యొక్క తమ్ముళ్ళ మధ్య ఆస్తుల గురించి గొడవలు ఇంకా ఎక్కువైపోతాయి. ఇక ఈ బాధ అంతా భరించలేక అమ్మ ఏం చేస్తారంటే శారదానంద మహారాజుకి ఉత్తరం రాస్తారు. నువ్వు వచ్చి ఈ ఉన్న ఆస్తి కొంచెమే దీన్ని పంపిణీ చేసేసేయి, ఎవరిది వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు నిశ్చింతగా ఉండొచ్చు అని చెప్పి అమ్మ ఉత్తరం రాయిస్తారు. శారదానంద మహారాజు ఒక బ్రహ్మచారిని తీసుకుని వస్తారు. అక్కడ పరిస్థితులన్నీ ఆయన గమనించుకుని, శారదానంద మహారాజు కూడా ఒక స్థితప్రజ్ఞులు అంటే ఆయన కదా, ఆ పరిస్థితులన్నీ ఆయన గమనించుకుని కొంత టైం తీసుకుని తర్వాత ఒకరోజు పంపిణీకి కార్యక్రమం మొదలు పెడతారు. అయితే వాళ్ళు మళ్ళీ గొడవలు మొదలైపోతాయి కొంచెం సద్దుమణిగిన వాళ్ళు. ఇక ఎప్పుడైతే ఆస్తులు పంపకం జరుగుతుందో ఆ దస్తావేజులు పట్టుకుని ఒకళ్ళొకళ్ళు లాక్కుని కొట్లాడుకుని గట్టి గట్టిగా అరుచుకుంటూ పెద్ద గందరగోళం సృష్టించారు. మొత్తానికి దాన్ని శారదానంద మహారాజు, ఈ బ్రహ్మచారి మహారాజు వాళ్ళని అదుపులోకి తీసుకొచ్చి ఆ దస్తావేజులను తీసుకుని సక్రమంగా అంతా కార్యక్రమం జరిగేటట్టు చూస్తారు. అప్పుడు శారదానంద మహారాజ్ అంటారు, చూడు ఇంత గొడవ జరుగుతున్నా అమ్మ, ఈ అమ్మలో చూడు ఏ విధమైనటువంటి చంచలత లేదు, ఎంత స్థిరంగా నిశ్చలంగా ఉన్నారో చూడు, ఏది కూడా ఆమెకు అంటలేదు. అంటే మన ముందు జరుగుతున్నవన్నీ కూడా ఒక సాక్షి భావంతో అమ్మ చూశారు. అటు శారదానంద మహారాజుని రమ్మన్నారు, ఇళ్ల పంపకం అంతా జరిపించమన్నారు. మీరు ఎక్కడ ఉంటారమ్మా అంటే నాకేమీ అవసరం లేదు, కొన్నాళ్ళు ఇంట్లో కొన్నాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉంటారన్నారు. మొత్తం కార్యక్రమం అంతా కూడా ఒక ఆమెకి ఏమీ పట్టనట్టుగా ఒక సాక్షి భావంతో ఆమె చూశారు. కొంచెం కూడా దాని మీద అటాచ్మెంట్ అనేది లేదు. మూడు గుణాలు ఎవరైతే అతిక్రమిస్తారో ఇలా సాక్షిభావంగా లోకంలో పని చేసుకుని పోతూ ఉంటారు. ఇది మనం అమ్మ నుంచి నేర్చుకోవచ్చు. పని చేసేయటం, ఆ పని యొక్క ఫలితం గురించి ఆలోచించటం, దాని గురించి ఉత్తేజితం అయిపోవటం లేదా డిప్రెస్ అయిపోవటం, అదే పని గురించి ఆలోచిస్తూ ఉండటం, ఇవన్నీ కూడా ఏంటంటే ఆ గుణానికి లోబడిపోతున్నాం అన్నమాట మనం. ఎవరైతే సాక్షిభూతంగా పనిచేస్తారో, ఈశ్వరార్పిత బుద్ధితోటి పనిచేస్తారో వాళ్ళు మాత్రం ఈ గుణాల్ని అతిక్రమించగలరు. మనం చేసే పని యోగం అవ్వాలి అంటే ఎప్పుడది యోగం అవుతుంది? భగవంతుడితో మనల్ని యుక్తం చేసినప్పుడే అది యోగం అవుతుంది. అందుకు మనం చేసే ప్రతి కర్మ కూడా ఏ విధంగా భగవంతునికి యుక్తమవుతుంది అన్నది అమ్మ చక్కగా తమ జీవితంలో చూపించారు.